తురకల్ని తీసి పడేయండి, పక్కన పెట్టండి అని ఒక వ్యాఖ్య చేయడం జరిగింది.
చాలా అబ్రప్ట్గా ఉంది ఆ సెంటెన్స్. నేను ఎప్పుడు అలా తలా తోకం తొండం లేకుండా ఒక లైన్ మాట్లాడను.
అన్- అనలేదు. దాంతో ఒక తమ్మునేల్ కూడా ఉంది యూట్యూబ్లో.
తంబనేల్స్కే ఉంది తల్లి, భలే చెప్తారు మీరు. ఇప్పుడు నేను రాముని తోక పివరుండిట్లనియే, రామునితో కపివరుండిట్లనియే, నువ్వు ఎట్టకుంటే కట్ చేయి దీన్ని.
ఉమ్. ఉమ్.
నేను ఇది రాముని తోక పివరుండిట్లని అంటాను ఈ సెంటెన్స్ని.
ఉమ్.
You want to talk about thumbnails, I don't encourage and entertain thumbnails. వాళ్ళు ఇష్టం తల్లి. ఇప్పుడు నీ ఇంటర్వ్యూ ఉంది, రేపు దీన్ని ఎలా తంబ్నెయిల్ పెడతావో నాకు తెలుసా?
ఉమ్. <laughs> లేదు, వాళ్ళే పెడతారు.
నువ్వు తంబ్నెయిల్ పెడతామని భయపడుతూనే మాట్లాడతానా? అలాగే ఎవరెవరు తంబ్నెయిల్స్ పెట్టుకున్నారో అంతే.
మీరు ఎవ్వరికి భయపడరు, భయపడొద్దు కూడా, ఇట్లనే ఉండాలి, స్ట్రైట్ ఫార్వర్డ్.
ఆ తంబునేలు పెట్టుకునే వాళ్ళు ఇష్టం వచ్చినట్టు ముక్కలు చేస్తాడు దాన్ని. వాళ్ళు ఏదో ముక్కలు చేశారనుకుంటూ దానికి నేనేదో సంజాయిషి చెప్పుకోవాల్సిన అవసరం నాకు లేదు.
రైట్ right.
నా time is more valuable.
అయితే మా అంటే ఆడియన్స్కి మీరు మీ నియోజకవర్గ ప్రజలకే చెప్పండి పోనీ, ఎందుకంటే మీరు భారతదేశాన్ని ఆ, దేశాన్ని ప్రగతి పదంలోకి తీసుకెళ్దామని మాత్రమే రాజకీయాల్లోకి రా- ఓ రావాలనుకుంటున్నారు, ఒకవేళ అవకాశం ఉంటే ఒకవేళ అవకాశం ఉంటే.
Exactly ఎగ్జాక్ట్లీ
కానీ మీరు ఆ, ఇప్పుడు గెలిచిన తర్వాత హిందువులకు మాత్రమే న్యాయం చేస్తారా లేకపోతే ముస్లింలను కూడా అదే విధంగా చూసుకుంటారా అనేది మీరు ఒకసారి క్లారిటీ ఇచ్చేసి.
ఓకే. ఇప్పుడు నేను ఇచ్చేదానికన్నా ముందు మీకు ఇంకొకటి నేను చెప్తాను.
రైట్
ఇప్పుడే సపోజ్ నేను గెలిచాను అమ్మవారి దయ వల్ల, మా హైందవులందరి దయ వల్ల, ఓ పిడికెళ్ళి ముస్లింలు కూడా ఏమన్నా ఇప్పుడేదో పర్లేదు మనకేమన్నా చేస్తుంది అనుకుంటే, కాలం మారిపోతే, సూర్యచంద్రులు ఒక్కటైతే ఈ టైంలో వాళ్ళు వేశారనుకోండి మనకి బై ఎనీ ఛాన్స్.
రైట్ <laughs> రైట్.
ఇప్పుడు ఒక సపోజ్ తల్లి ఓ స్కూల్ కట్టామనుకోండి, ఆ స్కూల్ కట్టితే దాని మీద బోర్డు ఉంటుందమ్మా ఓన్లీ ఫర్ హిందూస్ అని?
అట్లేముండదు,
ఇప్పుడు నేను మెడికల్ క్యాంప్స్ చేశాను, నా మెడికల్ క్యాంప్స్ మీద పేరు ఉంటుందా ఓన్లీ ఫర్ హిందూస్ అని?
ఉండదు.
ఓ దరిద్రంగా ఉన్న ఒక డ్రైనేజ్ క్లీన్ అయ్యింది అనుకుందాం, అది ఎవరెవరి ఇళ్లలో నుంచి వచ్చిన డ్రైనేజో నాకు తెలుస్తుందా తల్లి? ఏమిటమ్మా అసలు ఆ ప్రశ్న? సరే, ఇంతకన్నా ఇంకొక మంచి ఎగ్జాంపుల్ ఇస్తాను.
రైట్.
మోదీ గారు పాపం ఇంట్లో వంట చేసుకుంటున్న మధ్యతరగతి స్త్రీలందరికీ సబ్సిడీలో గ్యాస్ సిలిండర్లు ఇచ్చారు. ఏ సిలిండర్ మీద హిందూ ముస్లిం రాశారు ఆయన?
రాయలేదు. కానీ బీజేపీ అనే పదాన్ని పైనే బ- మన హిందుత్వము లేకపోతే హిందూ అని రాసున్నట్టుగా చాలా మంది భావిస్తున్నారు. బీజేపీ అంటే హిందువుల పార్టీ మాత్రమే, వాళ్ళు ముస్లింలని ఏమాత్రం చూడరు అనే ఒక ఆలోచన ధోరణి ఉంది ఇప్పుడు.
అదే చెప్తున్నాను తల్లి, ఆలోచన ధోరణి ఉండే ప్రతి ఒక్కరు ఎవరైతే ఉన్నారో, ఇప్పుడు మీరు షియా కమ్యూనిటీకి వెళ్ళండి,
ఉమ్. ఉమ్. ఉమ్.
వాళ్ళు చాలా ఇష్టపడతారు మోదీ గారిని, వాళ్ళు చాలా ప్రశంసిస్తారు మోదీ గారిని.
ఉమ్.
అంతెందుకు, మొన్న మీరు అయోధ్య రామాలయం మీద చూస్తే కూడా ఎంత పెద్ద మంది ముల్లాజ్ వాళ్ళందరూ అసలు నాకే ఆశ్చర్యకర ఆశ్చర్యం ఎంత అద్భుతంగా రాముడి గురించి మాట్లాడారు.
అవును. ఉమ్.
చూడమ్మా, మోదీ గారి ఆధ్వర్యంలో కానీ బీజేపీ ఆధ్వర్యంలో కానీ జరిగిన ఏ హైందవత్వం ప్రోగ్రామ్ అయినా దేశానికి జరిగిన న్యాయం జరి చేశారు తప్ప వాళ్ళు హిందూ ముస్లింల మధ్యలో న్యాయాన్యాయాలను చేయలేదు. మీకు దానికి క్లియర్గా వన్ లైన్ ఎగ్జాంపుల్ ఇస్తాం.
రైట్.
మీరు ఓల్డ్ సిటీలోకి వెళ్తే కేటగారికల్గా చెప్తున్నాను, ఇది ధైర్యం ఉంటే ధైర్యం అని మనం వెళ్ళమనండి, ఈ మాట వినమనండి దీన్ని.
ఉమ్.
ఎన్నో హిందూ దేవాలయాలు ఆక్రమించబడి మస్జిద్దులు కట్టుకొని ఉన్నాయి.
అవునా?
మరి దాన్ని ఎవరేమి ఈ రోజు దాకా గొడవ చేసి బయటికి కూడా తీసుకురాలేదు. ఎందుకని?
అదే అయోధ్య ఒక్కటే బయటకు వచ్చింది.
అది ఎందుకని?
ఉమ్.
ఇది ఆక్రమించుకున్న వాళ్ళు భారతీయులు కాబట్టి, ఇక్కడ పుట్టి పెరిగిన ముస్లింలు కాబట్టి.
ఉమ్. ఉహుం.
హిందువులు కూడా కాంప్రమైజ్ అయ్యి పోనీలే మస్జిద్ కట్టుకున్నాడు మన మన దేవాలయాన్ని ఆక్రమించుకొని పోనీలే అని ప్రేమగా వదిలేశారు ఎంతో మంది హిందువులు.
మనోడేతి అనుకున్నారా?
పోనీలే గొడవ చేయకుండా ఉంటే చాలు, వాళ్ళు హ్యాపీగా ఉండనీలే అనుకున్నారు.
ఉమ్.
ఐదు పూట్ల పెద్ద పెద్ద మైకులు పెట్టి వాళ్ళ దేవాలయ స్థలాన్ని ఆక్రమించుకొని మస్జిద్లో నమాజులు చదువుతున్నా ఎవరు ఆపలేదే, ఏ హిందువు ఆపలేదే, ఏ బీజేపీ ఆపలేదే.
ఉమ్. రైట్.
తెలుసుకోవాలంటే పెద్ద మనసు కావాలమ్మా. అయోధ్య రామాలయము ఒక ఇండియా ఇండియనో ఒక భారతీయుడైన ముస్లిమో విరగ్ ఆపలేదు, దేవాలయాన్ని విరగ్గొట్టలేదు. మనవాడు కాదు దాన్ని విరగ్గొట్టిన వాడు, విదేశీయుడు.
ఉమ్.
ఒక విదేశీ మొఘలాయుడు, ఒక విదేశీ రాజు ఆక్రమించుకొని మన దేవాలయాన్ని విరగ్గొడితే మనం ఎందుకు కోరుకుంటాము? అలా కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు చూస్తే ఇప్పటి ఈ రోజు గత ముప్పై నలభై ఏళ్లలో ఎంతో మంది ముస్లింలు ఆక్రమించుకున్న దేవాలయాలను మనం ఎప్పుడు వాళ్ళని ఏమనలా ఈరోజు. అది అర్థం చేసుకున్న నాడు బీజేపీ ఎవరో అర్థమవుతుంది. నా అనుకున్న, నా దేశం ముస్లింను అనుకున్న వాళ్ళని ఎవరిని వాళ్ళు కష్టపెట్టలేదు, ఏ రకమైన ఇబ్బందులు వాళ్ళ కోసం వాళ్ళు కలగ చేయలేదు.
ఉమ్.
కానీ విదేశీయుడు ఎవరైనా కానీ ఈ దేశ సంస్కృతిని కానీ ఈ దేశంలో హక్కుని కానీ ముట్టుకుంటే మాత్రం ఊరుకోనేది లేదు. అది రామాలయం అయోధ్య రామాలయం.
ఉమ్.
దాన్ని అర్థం చేసుకోవడానికి విచక్షణ ఉండాలి.
ఉహుం.
విచక్షణ లేకుండా మాట్లాడే వాళ్ళు ఎప్పుడో పిడికిలి మంది ఉంటారు. వాళ్ళతో మన టైం ఎందుకమ్మా వేస్ట్ అని అలా పక్కన పడేస్తూ ఉండాలి. ధర్మం ఏదో ఆ మార్గంలో వెళ్ళిపోతూనే ఉండాలి. నేను వాళ్ళని పట్టించుకోను తల్లి, నేను పట్టించుకోను. ఎందుకంటే నాకు ఎవరికైనా ఒక మానవ జన్మ నాది, నా ఆయుష్ ఒక స్థిమిత ఒక ఒక మితమైన ఆయుష్ నాది. ఈ ఆయుష్ని వీళ్ళకి ఆన్సర్లు ఇచ్చుకుంటూ కూర్చోనా నేను, లేదా బాధలు పడే వాళ్ళకి ఆదరువుగా నిలబడినా ఏం చేయను నేను?
I just don't care these things till I'm answerable to my inner voice. నా అంతరాత్మకు నేను సమాధానం ఇచ్చుకోగల పరిస్థితిలో ఉన్నంత వరకు నా మార్గం తప్పు కాదని నాకు తెలుసు.
Super.
నిన్న వెళ్ళాను, ముస్లిం ఆడవాళ్లకు రేషన్ డిస్ట్రిబ్యూట్ చేశాను, ప్రైమ్ మినిస్టర్ యోజనాలన్నీ ఎక్స్ప్లెయిన్ చేశాను. మొన్న ఒక షియా కమ్యూనిటీ అనాథాశ్రమానికి వెళ్ళి సహాయపడ్డాను.
Super.
అలా చాలా మంది హిందువుల బస్తీలలోకి వెళ్ళి మెడికల్ క్యాంప్స్ చేస్తున్నాను, ఫ్రీ మెడిసిన్ డిస్ట్రిబ్యూట్ చేస్తున్నాను, భజనలు చేస్తున్నాను.
Right right
Modi గారి ఆశయాల ప్రకారంగానే నేను నడుస్తున్నాను. ఆయన ఉన్నతమైన ఆశయాలతోనే దేశాన్ని పరిపాలిస్తున్నారు. ఇది అర్థం చేసుకునే వాళ్ళు ఎప్పుడు ఒక పిడికిలి మంది ఉంటారు. వాళ్ళ గురించి ఆయన ఆలోచించట్లేదు, వాళ్ళ గురించి నేను ఆలోచించను.
మీరు
Is as simple as that.
super.